ఇంకా శివరాత్రి రోజు కళ్యాణం అయిపోయినాక నైట్ పూట స్వామివారు ఊర్లోకి ఊరేగింపుగా వస్తారు. ఇంకా స్వామివారు ఇంటి ముందుకు వస్తారు కదా అని నేను నీళ్ళు జల్లి ముగ్గులు వేద్దామని చెప్పి నీళ్ళు జల్లిపోతుంటే మా పిల్లలు నేను కష్టపడి పని చేస్తుంటే అస్సలు చూడలేరు. మా పిల్లలే తీసుకొని ఒకరు నీళ్ళు చల్లడం, ఒకరు ఓడవడం చేశారు. ఇంకైతే స్వామివారు మా ఇంటి ముందుకు వచ్చేసరికి ఒకటి అయింది టైం. అయితే జాగారం ఉండే వాళ్ళు కూడా అందరూ ఇంకా ఊరేగింపు వెనకాలే తిరుగుతూ ఉన్నారు. ఇంకా నేను కూడా స్వామివారికి రాగానే వారు పోసేసి కొబ్బరికాయ, పూలు, ఇంకా పసుపు, కుంకుమ అమ్మవారికి అన్ని ఇచ్చేసాను. పూజారి గారేమో మీ ఆయన తలుచుకొని కొట్టమ్మ వెంటనే పగిలిద్ది అని అంటున్నాడు. నేను కూడా స్వామివారితోటి కొంచెం దూరం వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే అసలు చాలా నిద్ర వచ్చింది. ఎందుకంటే ముందు రోజు నైట్ పనుల వల్ల లేట్ అయింది పడుకోవడం. మళ్ళీ ఏమో పండగ రోజు కూడా ఎర్లీగా లేసాను కదా, అసలు బాగా నిద్ర వస్తా ఉంది. ఇంక అందుకని కొబ్బరికాయ కొట్టేసినాక ఇంకా ఇంట్లోకి వెళ్ళి పడుకున్నాను. ఇంకైతే స్వామివారేమో నైట్ అంతా ఊర్లో అంతా తిరుగుతూ ఉంటారు. ఇంకా జాగారం చేసే వాళ్ళకి కూడా అలాగా సరిపోయిద్ది నిద్ర రాకుండా. ఊరంతా తిరిగేసరికి తెల్లారి పొద్దున ఏడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.